హలో అండి, welcome to our channel Tara tailoring 984. అందరు బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్. అయితే బాగున్నానంటే అబద్ధం, కానీ సర్ది అయింది, గొంతు కొద్దిగా చేంజ్ అయింది ఫ్రెండ్స్. ఏమనుకోవద్దు, గొంతు ఎందుకు ఇలా ఉందనేసి భయపడకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే మనం స్టిచ్చింగ్ అనేది నేర్చుకుందాం ఫ్రెండ్స్. చూడండి, సింపుల్ అండ్ ఈజీగా ఇలా అనేది కుట్టేసుకోండి. నేను ఫస్ట్ కటింగ్లోనే అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయండి. అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటాను నీట్గా అనేది, కొలతలు కరెక్ట్ పెట్టుకొని కట్ చేసుకుంటాను, ఎక్స్ట్రా ఏది కూడా పెట్టుకోను, అంతేనండి. ఇక 3 డాట్స్ అన్నమాట ఈ బ్లౌజ్కి. చాలా బాగా వచ్చింది. ఎంత అండి, ఒక గంట లోపు బ్లౌజ్ అనేది నేనైతే స్టిచ్చింగ్ చేశాను ఫ్రెండ్స్, ఓకేనా? షేప్ బెల్ట్ అనేది ఇలా వేసేసుకోండి, 3 పీస్, ఒకటేమో ఎక్స్ట్రా లైనింగ్ క్లాత్ అయితే ఒకటి లోపలైతే వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. అప్పుడే కొద్దిగా అనేది మందంగా ఉంటుంది క్లాత్ అనేది షేప్ బెల్ట్కి, ఓకేనా? ఇలా ఎక్స్ట్రా ఉన్నది నీట్గా కట్ చేసేసుకొని పైన ఒకటి టాప్ స్టిచ్ చేసేసుకోండి, ఇది ఇటు సైడ్, ఓకేనా? అంతా ఇటువైపు అటువైపు తిప్పేసుకొని ఖర్చు అని కుట్టేసుకొని పైన ఒకటి ఇంకా ఇట్లా మలుచుకొని కుట్టుకుంటే అణిగినట్టు ఉంటుంది, ఓకేనా? ఎక్స్ట్రా ఉన్నదంతా కుట్టేసుకొని కట్ చేసేసుకోవడమే నీట్గా, ఓకేనా? ఈ వీడియో అయితే 4 మినిట్స్ వీడియో అయితే సెండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎంతమంది చూస్తారో, ఎంతమంది లైక్ చేస్తారో, ఎంతమంది షేర్ చేస్తారో, ఎంతమంది సబ్స్క్రైబ్ చేస్తారో నేను చూస్తాను, ఓకేనా? చూడండి, ఇంకా ఎక్స్ట్రా ఏదన్నా ఉంది అని అంటే కట్ చేసేసుకోండి, ఓకేనా? అయిపోయింది. ఇక మనం అటాచ్ చేసుకోవడమే, సింపుల్గా కుట్టుకోవచ్చు, ఏం లేదు. ఇట్లానే అటాచ్ చేసేసాను. ఇది ఇన్విజిబుల్గా కాదు స్టిచ్చింగ్ అనేది, షేప్ బెల్ట్ మామూలుగానే స్టిచ్ చేస్తున్నాను, ఓకేనా? అర్జెంట్ అర్జెంట్ బ్లౌజెస్ ఉన్నాయి. అయితే ఇది అర్జెంట్ ఏం కాదు, కానీ అంటే ఎక్కువ రోజులు ఉండడం కూడా మంచిది కాదనేసి స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. నిన్న అయితే స్టిచ్ చేశాను ఫ్రెండ్స్, ఈరోజు కాదు, నిన్న స్టిచ్ చేశాను. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా 9 బ్లౌజులు ఉన్నాయి, ఒక్కరివి అన్నమాట. అంటే వాళ్ళు ముగ్గురు, తల్లి కొడుకు కూతురు కోడలివి, ఓకేనా? వాళ్ళని స్టిచ్ చేస్తాను. స్టిచ్చింగ్ అయితే పెట్టట్లేదు, కానీ కటింగ్ అయితే పెడతాను. అయితే నేను కోడలివి కూతురువి నేను కుడతాను, తన ఆంటీవి అయితే వేరే అక్కకైతే ఇస్తానండి. నేను కటింగ్ చేసి వేరే అక్కకి ఇస్తాను, ఓకేనా? ఇది షేప్ బెల్ట్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఇక చూడండి, కాజాల పట్టి అనేది 3 ఇంచులు తీసుకోండి వెడల్పుతోటి తీసుకొని అట్లా కింద నుంచి స్టిచ్ చేసుకొని అలా మనం మీకు ఎంత కావాలనేది 1 ఇంచు, ఓకేనా? 1 ఇంచు వస్తే చాలు, ఇంచు కంటే ఎక్స్ట్రా ఉండొద్దు. అప్పుడు భుజాలు జారినట్టు భుజాల దగ్గర కూడా కొద్దిగా ప్రాబ్లం అవుతుంది.
చాలండి. ఓకేనా? ఇదైతే ఉక్సులు ఉంటుంది కదా, కాజాలు, బ్లౌజ్కే స్టిచ్చింగ్ అనమాట. వీళ్ళ బ్లౌజ్కి ఇలాగే ఉంది, అందుకని నేను ఇలాగే స్టిచ్ చేస్తున్నాను. అయితే వాళ్ళు అడగలేదు, నేను మళ్ళీ మామూలుగా నేను స్టిచ్ చేసినట్టు చేయాలనేసి. అయితే దానికి ఉన్నట్టు నేనైతే స్టిచ్ చేశాను. తర్వాత అడిగాను వచ్చినాక, అడిగితే ఏం పర్వాలేదమ్మా, నెక్స్ట్ టైం అట్లా కుడదులే, మీకు ఇష్టం వచ్చినట్టు అన్నారు, కుట్టారు కదా అనేసి. ఓకేనా? ఇది హెమ్మింగ్, సారీ, ఉక్సుల పట్టి. ఇదైతే 1.5 ఇంచు, ఇంచు పావు ఉంటే చాలు వెడల్పుతోటి అట్లా కుట్టేసుకొని, కూర ఉన్న వైపు పెట్టి ఇట్లా వదిలేసి మామూలుగా కుట్టేసుకొని ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోండి. అక్కడ డాట్ ఉంటుంది కదా, డాట్ కాడ చిన్న ఫ్రిల్ పెట్టుకున్నారంటే బాగుంటుంది. ఓకేనా? అంతే, సింపుల్గా మలిచేసుకొని కుట్టేసుకోవడమే ఫ్రెండ్స్. ఓకేనా? బిగినర్స్ అయినా ఎవరైనా కూడా స్టిచ్చింగ్ చేసే విధంగా ఉంటుంది. దీనికి సంబంధించింది కూడా నేను ఇలాగే వీడియో పెడతాను. అసలు యాక్చువల్లీ ఇది షార్ట్లో కనిపించాను కానీ.